సో కొంతమంది సెలబ్రిటీస్ అండ్ పొలిటీషియన్స్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ తో బాధపడుతున్నారో వాళ్ళ గురించి ఈ వీడియోలో మేము డిస్కస్ చేయబోతున్నాము. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
గురుగారు? మరి నేను అన్నట్టు చాలా మంది సెలబ్రిటీస్ పెళ్లిళ్ళు అవ్వక, పెళ్లిళ్ళు చేసుకోక, కొంతమంది ఏమో హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అలానే కొంతమంది పొలిటీషియన్స్ మళ్ళా కాంట్రవర్సీస్కి వస్తున్నారు, ఫ్యామిలీస్ కూడా బయటకు వస్తున్నాయి. సో వీళ్ళ గురించి మాట్లాడుకుందాము ఈరోజు. మరి వీళ్ళందరికీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్లే అంటారా? గ్రహాలు, జాతకాలు, వాస్తులు ఇవన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయంటారా?
అన్నీ లింకప్ ఉంటాయి కానీ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వాస్తు బాగాలేకపోతేనేమో కొంత ఇబ్బంది వస్తుంది, గ్రహాలు బాగాలేకపోతే కొంత ఇబ్బంది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
వాస్తు బాగాలేకపోతేనేమో ఆ ఇంట్లో ఉన్నంతసేపే ఆ వాస్తు దోషం మన మీద పనిచేస్తుంది. ఆ ఇల్లు కాల్ చేసి ఇంకో ఇల్లు తీసుకుంటే ఆ ఈ దోషం అనేది వెళ్ళిపోతుంది.
సగం తగ్గుతుంది.
ఇల్లు అమ్మేసినా ఆ ఇల్లు కాల్ చేసి వేరే ఇంటికి వెళ్ళిపోయినా ఇల్లు యొక్క ఎఫెక్ట్ మన మీద ఉండదు.
ఓకే.
గ్రహాలు బాగాలేకపోతే ఏమైందంటే ఆ గ్రహ దశ నడుస్తున్నంతసేపే ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మనకు ఏడు ప్రత్యక్ష గ్రహాలు ఉన్నాయి, రెండు ఛాయాగ్రహాలు ఉన్నాయి. అది గ్రహాలు దశలు ఉంటాయి, దశలు అంతర్దశలు అని మనం పుట్టిన జాతకం ప్రకారం. ఆ జాతకం ప్రకారం ఆ దశ నడుస్తున్నప్పుడు దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. పనులు కాకపోవడము, ఇబ్బందులు పడడము, లేకపోతే మన శరీరంలో ఆర్గాన్స్ ఖరాబ్ ఫెయిల్ కావడం లాంటివి జరుగుతాయి. ఎట్లంటే సూర్యరశ్మికి వెళ్ళి ఆ గ్రహాల యొక్క కిరణాలు మన మీద పడుతుంటాయి. ఎప్పుడు ఎప్పుడు ఏడు గ్రహాలు ప్లస్ ఛాయాగ్రహాల యొక్క రెండు కిరణాలు, మొత్తం తొమ్మిది కిరణాలు మన శరీరం మీద ఎప్పుడు రిఫ్లెక్ట్ అవుతుంటుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే రెండు గ్రహాలు మనకు దశ నడుస్తుంటో దాంట్లో అంతర్దశ స్టార్ట్ అవుతుంది. ఆ కిరణాల యొక్క అబ్జర్వేషన్ మన శరీరం లాక్కోదు. అప్పుడు మనం ఏం చేస్తాము, స్టోన్స్ అంటే భూమిలోకి వెళ్ళి మైనింగ్ ద్వారా తెచ్చిన ఒరిజినల్ స్టోన్స్ మన శరీరాన్ని చెక్ చేసి ఏ సూటబుల్ అయితే అది పెట్టి పెడితే మనం ఫోన్ కింద ఎట్లా వైర్లెస్ మాట్లాడతామో, లేకపోతే అమెరికాలో మాట్లాడితే ఫోన్లో మనకి ఎట్లా కనబడతాడో ఆ విధంగా ఈ ఈ స్టోన్లు అనేటివి, ఈ రత్నాలు సూర్యుని యొక్క కిరణాలకు వెళ్ళి ఆ యొక్క కిరణాలను అబ్జర్వ్ చేసుకొని మన శరీరానికి ఇస్తే అప్పుడు మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ మంచిగా పనిచేస్తాయి, మన పనులు కూడా సాఫీగా అవుతాయి, మంచిగా ఉంటాం. ఆ దశ నడిచిన దశ మారిపోతే ఇది పని కూడా మారిపోతుంది. కొందరికి అన్ని ఫుడ్ తిన్నా కొన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి, దానికి కారణం రిలేటెడ్ గ్రహాల ఎఫెక్టే ఉంటుంది. అట్లా అది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అట్లా కాదు, ఎప్పటికీ పీడిస్తుంది. దానికి గ్రహాలతో సంబంధం లేదు, ఇల్లు వాస్తుతో సంబంధం లేదు. మన ప్రాణం పోయేదాకా మనల్ని ఇబ్బంది ఇడవోయి.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీకి చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ కాబట్టి దానికి శరీరం లేకుండా ఉంది కాబట్టి మన మీద ప్రేమతో మన దగ్గరకు వస్తుంది. మనల్ని కూడా శరీరం లేకుండా రమ్మంటది.
అందుకు నేను చచ్చిపోతా, నేను బతకను, నేను ఉండను అంటుంటారు కొంతమంది ఆ ఎనర్జీలు పట్టిన వాళ్ళు. చెయ్యి వేస్ట్, నేను బతికిపోతా, నేను చచ్చిపోతా అంటుంటారు ఎప్పుడు. ఈ ఎనర్జీ మన మీద కూర్చొని అనిపిస్తుంటుంది, ఏదో రోజు తీసుకెళ్తుంది.
ఓకే. మరి ఇందాక నేను చెప్పినట్టు కొంతమంది సెలబ్రిటీస్ హెల్త్ ఇష్యూస్ గురించి ఏదైతే బాధపడుతున్నారో ఎక్స్క్లూజివ్గా మనందరికీ తెలిసిందే సమంత గారి హెల్త్ విషయానికి వచ్చేసరికి. ఆవిడ అబ్రాడ్కి వెళ్ళి ఫారిన్ కంట్రీస్లో కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటూ కూడా స్టిల్ ఇంకా ఇప్పటికీ ఆవిడకున్న అనారోగ్యం వల్ల సఫర్ అవుతూనే ఉన్నారు. దీనికి రీజన్ ఏంటి అంటారు?
ఇప్పుడు నా దగ్గరికి ఒక లేడీ వచ్చింది, ఆమె అమెరికా పోయి వచ్చింది. ఆమెకు నలభై ఐదేళ్ళు ఉంటాయి, ముఖమంతా నల్లగా అయిపోయి పీక్కపోయింది. ఆ ఏమైందో మన భారతదేశంలో డాక్టర్లకు అర్థం కాలేదు. అమెరికా పోయి టెస్ట్ చేపిస్తే అమెరికాలో కూడా నీకేం కాలేపో అని చెప్పి ఆమెకు అనారోగ్య సమస్య ఉంది, Negative energy.
ఇంతకీ ఏంటా సమస్య?
ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంటే హాస్పిటల్కి పోతే వాళ్ళు ఏ స్కాన్ చేసినా ఏ టెస్టులు చేసినా రిపోర్ట్లో రాదు.
ఓకే.
దానికి డాక్టర్ దగ్గర డాక్టర్ చదివింది ఏంది, మన శరీరంలో ఏ పార్ట్ ఖరాబ్ అయితే దాన్ని రిపేర్ చేయడమే చదివిరాదు. ఇప్పుడు ఒక చెట్టు ఉంది ఖరాబ్ అయితే దానికి ఏం మందు వేస్తే మంచిగా అవుతుంది, అయితే మన పార్ట్ ఇరిగిపోతే ఏం చేయాలి, ఏ ఏ టాబ్లెట్స్ తక్కువ అయితే అంతేగాని నెగిటివ్ ఎనర్జీ అయితే ఏం చేయాలనేది వాళ్ళకి తెలియదు కదా.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ శాతం జనాలు నెగిటివ్ ఎనర్జీ తోటి బాధపడుతున్నారు. ఏదైనా వాళ్ళకి అర్థం కాని విషయం ఉంటే దానికి ఒక కొత్త పేరు పెడుతున్నారు డాక్టర్లు. పెట్టి దీనికి ట్యాబ్లెటే తయారు కాలేదు, దీనికి మెడిసినే లేదు, ఇక మీ జీవితాంతం ఇంతే అని చెప్తారు.
అంటే ఇప్పుడు సమంత గారి విషయానికి వచ్చేసరికి ఆవిడ ఆవిడ కంప్లీట్ గా నెగటివ్ ఎనర్జీ అని అంటారా మరి?
తొంభై తొమ్మిది శాతం నెగిటివ్ ఎనర్జీ తోటి ఇబ్బంది పడతారు సెలబ్రిటీలు.
ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని గనక ఆమెకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయ్యి ఈ ప్రాబ్లమ్ ని మాకు క్యూర్ చేయండి అని అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అది క్యూర్ చేయగలుగుతారా?
నెగిటివ్ ఎనర్జీ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు, వన్ ఫిఫ్టీన్ డేస్లో లేచి తిరుగుతుంది, మంచిగా అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఫిఫ్టీన్ డేస్ ఎక్కువ కూడా అవసరం లేదు.
ఓకే.
ఒక పున్నం నుంచి అమాస వరకు పదిహేను రోజులు చాలు టైం.
ఓకే.
అందులో ఒక పున్నము, చతుర్దశి, అమాస, అష్టమి ఇవి ఉండాలి.
ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు.
ఈ నాలుగు ఉంటే చాలు, జస్ట్ పదహారు రోజులు, Hundred percent guarantee.
Okay. Open challenge ఇది.
ఛాలెంజే చెప్తున్నా.
ఓకే.
ఒక పున్నము, ఒక చతుర్దశి, అమాస, అష్టమి నాలుగు ఉండాలి. పదహారు రోజులలో ఈ నాలుగు వస్తాయి. ఈ నా పదహారు రోజులలో మొత్తం క్యూర్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్.
సో ఈ వీడియో ఎలా అన్నా సరే ఒక్కసారి సమంత గారి దగ్గరికి రీచ్ అవ్వాలి అని కోరుకుందాము. అది ఆవిడ చూసి మిమ్మల్ని అప్రోచ్ అవ్వ అంటే ప్రెసెంట్ ఆవిడ సఫర్ అవుతున్నారు కాబట్టి ఆవిడది మాట్లాడుతున్నాం కాబట్టి మనం ఆవిడ గురించి చెప్తున్నాము.
ఎవరైనా సరే, సమంతనే కాదు ఎవరైనా సరే డాక్టర్లు మాకు అర్థమైతలేదని కొత్త జబ్బు పేరు చెప్పితే నన్ను అప్రోచ్ అయితే ఆ ప్రాబ్లం తక్కువ చేస్తా, అది రోగమే కాదు.
ఓకే.